మీరు credit card వాడుతున్నారా? అయితే ఈ విషయాలు తెలుసుకోండి. ఇటీవల కాలంలో credit కార్డులు వాడడం ఎక్కువైపోయింది. అయితే చాలా మంది వాటిని వాడడం సరిగ్గా రాకపోవడం వల్ల ఎక్కువ మొత్తంలో బ్యాంకులకు చెల్లించాల్సి వస్తుందని వాపోతున్నారు. అందుకే credit card తీసుకునే ముందు వాటి నిబంధనలను తప్పకుండా తెలుసుకోవాలి. ఎంత పరిమితి మొత్తాన్ని ఆ కార్డు ద్వారా ఉపయోగించుకోవచ్చు, ఆ కార్డుకు చెల్లించాల్సిన ఫీజేమిటి, మనం వాడుకున్న మొత్తంపై ఎంత శాతం వడ్డీ విధిస్తారు మొదలైన వివరాలు తెలుసుకోవాలి. ఇలాంటి credit కార్డు సంబంధిత ముఖ్య విషయాలను తెలుసుకునేందుకు ఈ వీడియోని చూడండి. మొదటిది, కనీస లావాదేవీ అంటే ఏమిటి? మన దగ్గర అవసరాలకు నగదు లేక ప్రతి చిన్నదానికి కార్డు స్వైప్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఒక చిన్న షాపులో బిల్లు ఏ రెండు మూడు వందలు అయితే దానికి credit కార్డు ద్వారా చెల్లింపు జరిపేందుకు దుకాణదారుడు అంగీకరించడు. కనీసం ఇంతకన్నా ఎక్కువ బిల్లు చేస్తేనే కార్డు వాడుకోవచ్చని చెబుతారు. అదే కనీస లావాదేవీ. ఈ కామర్స్ వెబ్సైట్లలో సైతం ఏవైనా కొనుగోలు జరిపినప్పుడు ఉచిత డెలివరీ సౌకర్యం పొందాలంటే కనీస షాపింగ్ నిబంధన ఉంటుంది కదా, ఇది కూడా అలాంటిదే. కనీస మొత్తానికి షాపింగ్ చేస్తేనే డెబిట్ కార్డు లేదా credit కార్డు ద్వారా చెల్లింపులను స్వీకరిస్తారు. దానికోసం వినియోగదారుడు అనవసరమైనవి కొనడం సాధ్యం కాని విషయమే. ఇక రెండవది, ఉచిత కార్డు. ఫ్రీ కార్డు కథా కమామిషి ఏంటో చూద్దాం. ఇప్పుడు బ్యాంకుల మధ్య పోటీ చాలా ఎక్కువై కాల్స్ చేసి మరీ credit కార్డులను ఆఫర్ చేస్తున్నాయి. మామూలుగా ఫ్రీ కార్డు అర్థం ఏమిటంటే జాయినింగ్ ఛార్జీలను, మొదటి సంవత్సరం మెయింటెనెన్స్ ఛార్జీలను లేకుండా ఇస్తున్నారని. అందుకే కార్డు జారీ సమయంలో జీవితకాల వార్షిక రుసుము ఏఎంసీ లేకుండా ఉందా లేదా అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. సిటీ బ్యాంకు వంటివి కొన్ని నిబంధనలను విధించడం ద్వారా జీవితకాల ఉచిత కార్డులను అందజేస్తున్నాయి. ఇక మూడవది, minimum balance payment, minimum amount due. Credit కార్డుకు సంబంధించి ప్రారంభంలో ఈ విషయంలో చాలా మంది తికమక పడుతూ ఉంటారు. మీరు బిల్లులో ఇంత మొత్తం చెల్లిస్తే చాలు అని మెసేజ్ వస్తుంది. దాన్ని మినిమం బ్యాలెన్స్ అంటారు. ఈ మినిమం అమౌంట్ డ్యూలను చెల్లించి ఊరుకుంటే మొత్తం అప్పు తీరినట్లు కాదు. ఎందుకంటే మిగిలిన మొత్తంపై విధించే వడ్డీలు బాగా ఉంటాయి. అందుకే వాడిన మొత్తం బిల్లును బిల్లు తేదీ తుది గడువులోపే కట్టేయాలి. సాధారణంగా మనం వాడుకున్న బ్యాలెన్స్లో ఐదు శాతాన్ని మినిమం అమౌంట్ డ్యూగా వ్యవహరిస్తుంటారు. ఇక నాలుగవది, credit card లిమిట్. ప్రతి credit కార్డుకు ఒక పరిమితి ఉంటుంది. కార్డుదారుడు ఎప్పుడైనా పరిమితి దాటితే ఓవర్ డ్రాఫ్ట్ రుసుములు, జరిమానాలు ఉంటాయి. credit కార్డు కంపెనీలు క్రమం తప్పకుండా అప్పు చెల్లిస్తున్న వారికి, ప్రత్యేకించి ఎక్కువ మొత్తం చెల్లిస్తూ రుణభారాన్ని తగ్గించుకుంటున్న కార్డుదారులకు నిర్దిష్ట కాల పరిమితిలో credit లిమిట్ను పెంచుతూ ఉంటాయి.
పరిమితిని పెంచుతున్నప్పుడు మీ అభిప్రాయం అడుగుతారు. అవసరమైతేనే పరిమితిని పెంచుకోండి అని కూడా చెబుతారు. అవసరమైతేనే పరిమితిని పెంచుకోండి. ఇక ఐదవది, credit score పై ప్రభావం. బిల్లులో ఐదు శాతం మినిమం అమౌంట్ డ్యూ మాత్రమే చెల్లించుకుంటూ పోతే తీసుకున్న రుణం ఎప్పటికీ తీరకపోవడమే కాకుండా credit score కూడా దెబ్బతింటుంది. అందుకే ఏ credit కార్డు వినియోగదారుడైనా ఆ నెలలో తనపై ఉన్న బకాయి మొత్తంలో ఇరవై నుండి ఇరవై శాతం చెల్లించడం వల్ల భారం క్రమంగా తగ్గుతూ వస్తుంది. credit score బాగుంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తికి లక్ష రూపాయల పరిమితి ఉంది. అతను యాభై వేల రూపాయలు వినియోగించుకున్నట్టయితే ఆ బిల్లు సైకిల్లో అందులో ఐదు శాతం అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. కానీ యాభై వేల రూపాయల్లో ఇరవై శాతం అంటే పదివేల రూపాయలు లేదా ఇరవై ఐదు శాతం అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తే వారి credit score కు వచ్చే ముప్పేమీ ఉండదు. ఇక ఆరవది, బిల్లు చెల్లించకపోతే. నెల నెలా మీకు బిల్లు వచ్చినప్పుడు దానిలో చెల్లించాల్సిన గడువు తేదీ ఉంటుంది. ఆ తేదీని జాగ్రత్తగా గుర్తుంచుకొని అప్పటిలోగానే బిల్లు చెల్లించేసేయాలి. అలా చేయకపోతే పెనాల్టీ పడుతుంది, వడ్డీ కూడా కట్టాల్సి రావచ్చు. ఇక ఏడవది, బయటి ప్రాంతాల చెక్కులిస్తే. ఉదాహరణకి మీరు హైదరాబాద్ నివాసి, మీకు ఎస్బీఐ కార్డు ఉంది. బిల్లు చెల్లించే సమయానికి మీరు వేరే నగరానికి వెళ్ళి అక్కడ కనుక చెక్కుపై చెల్లించారనుకోండి, మీ చెక్కు హైదరాబాద్ది కాబట్టి అదనపు ఛార్జీలు అవుతాయి. అలా కాక హైదరాబాద్లో ఉండి మీరు వేరే ప్రాంతపు చెక్కు ఇచ్చినా ఈ ఛార్జీలు ఉంటాయి. ఇక ఈ చెక్కు బౌన్స్ అయితే జరిమానాలు, పెనాల్టీలు, ఆలస్య రుసుములు అన్నీ కలిసి భరించలేని స్థితికి తీసుకెళ్తాయి. ఇక ఎనిమిదవది, రివార్డు పాయింట్ల గురించి. రివార్డు పాయింట్లు అధికంగా వస్తాయని ఒక కంపెనీ కార్డుని ఎంచుకోవడం మంచిది కాదు. కొనుగోళ్లను ప్రోత్సహించడానికి కంపెనీలు రివార్డు పాయింట్లతో ఆకర్షిస్తాయి. Credit కార్డును సరైన క్రమంలో వినియోగించుకోకపోతే వినియోగదారుడికి తడిసి మోపెడవుతుందనే విషయం గుర్తుంచుకోవాలి. Credit కార్డును తరచూ వినియోగిస్తూ సకాలంలో చెల్లింపులు చేస్తే రివార్డు పాయింట్ల వల్ల ప్రయోజనం కలుగుతుంది. Credit కార్డును సకాలంలో వినియోగించుకొని చెల్లింపులు ఆలస్యం చేయకుండా ఉంటే వినియోగదారుడికి మేలు జరుగుతుంది. ఇలాంటి ఉపయోగకరమైన News మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.